Hi friends, welcome back to SNS tips. Today's recipe నల్ల. ఈ నల్లను మేక బ్లడ్తో కానీ లేదా గొర్రె బ్లడ్తో కానీ ప్రిపేర్ చేస్తారు. ఈ మటన్ షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. మనం బ్లడ్లో కొంచెం సాల్ట్ని వేసి కుక్ చేసుకుంటే ఈ విధంగా గడ్డలాగా ఫామ్ అవుతుంది. దాన్ని మనం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన పీసెస్ని 2-3 సార్లు వాటర్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాగాక ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అలాగే కొంచెం సాజీరను కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇందులోకి దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. మీ దగ్గర బ్లాక్ స్టోన్ ఫ్లవరు, అనాస పువ్వు ఇట్లా ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వీటిని వేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని ఒక హాఫ్ మినిట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పక్కన పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ వరకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన 4-5 పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ వరకు ఫ్రై అయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టిన పుదీనాను యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మెంతాకును కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే హాఫ్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నల్ల పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత మరొకసారి మూత ఓపెన్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వాళ్ళు ముందుగానే సాల్ట్ని వేసి ఉడికిస్తారు కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువగానే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే స్పైసీగా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలాని, ఒక పావు స్పూన్ వరకు నార్మల్ మసాలాని వేసుకోవాలి. అదేవిధంగా ఒక పావు స్పూన్ వరకు పచ్చిధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 10 to 15 minutes వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ముందుగా కట్ చేసి పక్కకు పెట్టిన కొత్తిమీర తరుగును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ మినిట్ వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా నల్లకూర రెడీ అయిపోయింది. ఈ నల్లకూరను రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ నల్లకూర video మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.